మా ఏరియాలోకి వచ్చి సిగ్గుండల్లా, రవ్వంతు కూడా సిగ్గులేదు వీళ్ళకి. మేము అట్లే వస్తామా మీ ఏరియాలోకి?
పోరు, అన్ని ఏరియాలు మావే.
దగ్గరకు వచ్చి మాట్లాడరా నువ్వు మొగోడైతే. మా ఏరియాకి వచ్చి మీ ఏరియానికి సిగ్గులేదే? థూ, మీ వంశమారా.
మడసంగా మాట్లాడలే, నోటికి ఏమొస్తే అది మాట్లాడొద్దా, చూడు చెప్పింటానా.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావా? ముందుకొచ్చి మాట్లాడా మాట చెప్తాను నీకే.
ఏ వాళ్ళతో ఏమి ఇడిచిపెట్టరా వెంకటరాముడు.
నువ్వు ఊరుకోండి మామ, ఆ రోడ్డు దాటి రాండ్రా చెప్తాను మీకే. నాకు రేగితే నేను తక్కువేనాడు కాదు. మీ ఏరియాలో గతి లేక మా ఏరియాకి వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడతారేమే? మా ఏరియాలోకి వచ్చి సిగ్గుండల్లా, రవ్వంతు కూడా సిగ్గులేదు వీళ్ళకి. మేము అట్లే వస్తామా మీ ఏరియాలోకి?
పోరు, అన్ని ఏరియాలు మావే.
దగ్గరకు వచ్చి మాట్లాడరా నువ్వు మొగోడైతే. మా ఏరియాకి వచ్చి మీ ఏరియానికి సిగ్గులేదే? థూ, మీ వంశమారా.
మడసంగా మాట్లాడలే, నోటికి ఏమొస్తే అది మాట్లాడొద్దా, చూడు చెప్పింటానా.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావా? ముందుకొచ్చి మాట్లాడా.